సైన్స్ క్లాస్ అనగానే మనలో చాలామందికి ఏం గుర్తొస్తుంది?
ఉమ్.
కొన్ని ఫార్ములాలు బట్టి పట్టడం, ప్రయోగశాలలో ఏవో రంగుల ద్రవాలు కలపడం. బహుశా ఇంతే.
అవును, పరీక్షల్లో బొమ్మలు గీయడం.
కరెక్ట్. కాని మన పిల్లలు అలా కాకుండా నిజమైన శాస్త్రవేత్తల్లా ఆలోచించడం ఎలా నేర్పించాలి? అసలు సైన్స్ బోధన లక్ష్యం కేవలం సమాచారాన్ని బదిలీ చెయ్యడమేనా, లేక ప్రపంచాన్ని చూసే దృష్టికోణాన్ని మార్చడమా? ఈరోజు మనం సైన్స్ బోధనను ఒక సమాచార బదిలీ నుండి ఆలోచన విప్లవంగా ఎలా మార్చవచ్చో లోతుగా చర్చిద్దాం. దీనికోసం మన దగ్గర ఉపాధ్యాయ అర్హత పరీక్ష అంటే టెట్ కోసం రూపొందించిన ఒక అద్భుతమైన పత్రం ఉంది. ఇది సైన్స్ ఎలా బోధించాలో చెప్పే నియమాల జాబితా కాదు, ఒక తత్వాన్ని వివరిస్తుంది.
అవును, మనం ఇక్కడ మాట్లాడుకోబోయేది సైన్స్ చదువును పిల్లలకు ఇంకా బాగా ఎలా చెప్పొచ్చు, దేనివల్ల వాళ్ళు బాగా నేర్చుకుంటారు అనే విషయం గురించే. ఇది కేవలం పుస్తకాల్లోని విషయాలను వల్లే వేయించడం కాదు, వాళ్లలో ఒక శాస్త్రీయ దృక్పథాన్ని ఎలా నిర్మించాలనే దాని గురించే. ఈ పత్రంలోని ఒక్కో అంశాన్ని విడమరిచి చూద్దాం.
సరే, అయితే మొదటి ప్రశ్నతోనే మొదలు పెడదాం. అసలు పిల్లలకు సైన్స్ ఎందుకు చెప్పాలి? కేవలం డాక్టర్లు, ఇంజనీర్లను తయారు చేయడానికేనా? ఈ పత్రం ఏం చెబుతోంది?
అది చాలా చిన్న లక్ష్యమవుతుంది. ఈ పత్రం ప్రకారం లక్ష్యాలు చాలా విస్తృతమైనవి. మొదటిది అందరికీ తెలిసినట్లే, శాస్త్రీయ జ్ఞానాన్ని, అంటే సూత్రాలు, వాస్తవాలను, దాని అనువర్తనాలను బోధించడం.
హ్మ్.
కాని అంతకంటే ముఖ్యమైనది రెండోది, ప్రకృతి పట్ల విద్యార్థులలో సహజంగా ఉండే కుతూహలాన్ని శాస్త్రీయంగా మార్చడం. అంటే ఎందుకిలా జరుగుతోంది, దీని వెనక కారణమేంటి అనే ప్రశ్నలు అడిగేలా వాళ్ళను ప్రోత్సహించడం అన్నమాట.
అంటే వాళ్లలోని ఆ సహజమైన ఆశ్చర్యాన్ని, ఉత్సుకతను చంపేయకుండా దానికొక సరైన దారి చూపించడం. బాగుంది. ఇందులో పర్యావరణం గురించి కూడా ప్రస్తావించారు కదా?
తప్పకుండా. కేవలం జ్ఞానాన్ని సంపాదించడమే కాదు, దాన్ని బాధ్యతాయుతంగా ఎలా వాడాలో నేర్పించడం కూడా సైన్స్ విద్యలో భాగమే. అందుకే పర్యావరణ పరిరక్షణ, సహజ వనరుల సంరక్షణపై అవగాహన కల్పించడం ఒక ముఖ్య లక్ష్యంగా చేర్చారు.
ఓ.
దీని కొనసాగింపుగా సైన్స్, టెక్నాలజీ మరియు సమాజం మధ్య ఉన్న విడదీయరాని సంబంధాన్ని అర్థం చేయించడం మరో కీలక లక్ష్యం. మనం చేసే ప్రతి ఆవిష్కరణ సమాజంపై ఎలాంటి ప్రభావం చూపుతుందో విద్యార్థులు గ్రహించాలి.
ఒక్క నిమిషం. ఇక్కడే నాకొక ఆసక్తికరమైన ఆలోచన వస్తోంది.
చెప్పండి.
మీరు చెప్పిన లక్ష్యాలన్నీ వింటుంటే ఇవి కేవలం సైన్స్ పరిజ్ఞానాన్ని పెంచడం గురించి మాత్రమే కాదు, కొన్ని విలువలను పెంపొందించడం గురించి కూడా అనిపిస్తోంది.
కరెక్ట్.
ఈ పత్రం పరిశోధనలో నిజాయితీ అంటే హానెస్టీ గురించి నొక్కి చెబుతోంది. అంటే ప్రయోగంలో ఫలితాలు మనకు నచ్చినట్లు రాకపోతే వాటిని మార్చకూడదు, ఉన్నది ఉన్నట్లుగా నివేదించాలి.
అది చాలా సరైన విశ్లేషణ.
లక్ష్యాలనేవి విలువలకే దారితీస్తాయి. నిజాయితీ పునాది లాంటిది. దాంతోపాటు ఇక్కడ మరికొన్ని కీలక విలువలు కూడా ఉన్నాయి. మొదటిది వస్తునిష్ఠత, అంటే ఆబ్జెక్టివిటీ.
వస్తునిష్ఠత అంటే?
అంటే నా వ్యక్తిగత అభిప్రాయాలకు, నమ్మకాలకు అతీతంగా సాక్ష్యాలు ఏం చెప్తున్నాయో దాని ఆధారంగానే ఒక నిర్ధారణకు రావడం.
అర్థమైంది.
రెండవది సహకారం, కలాబొరేషన్. సైన్స్లో గొప్ప ఆవిష్కరణలు ఒంటరిగా జరగవు. ప్రపంచవ్యాప్తంగా శాస్త్రవేత్తలు కలిసి పనిచేయడం వల్లే సాధ్యమవుతాయి.
ఆసక్తికరంగా మీరు చెప్పిన విలువలు, నిజాయితీ, సహకారం, విమర్శనాత్మక ఆలోచన, ఇవి కేవలం మంచి శాస్త్రవేత్తలకే కాదు, మంచి పౌరులకు కూడా అవసరం కదా?
అవును.
అంటే ఈ పత్రం ప్రకారం సైన్స్ క్లాస్ అనేది ఒక రకంగా పౌరశాస్త్రం క్లాస్ వంటిది అని అనుకోవచ్చా? మన ఆలోచన విధానాన్ని మెరుగుపరిచే ఒక శిక్షణా శిబిరంలా?
అద్భుతమైన పాయింట్. ఖచ్చితంగా అదే. విమర్శనాత్మక ఆలోచన, క్రిటికల్ థింకింగ్ అంటే అదే. విన్న ప్రతి విషయాన్ని గుడ్డిగా నమ్మకుండా దాని వెనుక ఉన్న సాక్ష్యాలను ప్రశ్నించడం, విశ్లేషించడం.
నిజమే.
ఈ రోజుల్లో వాట్సాప్ యూనివర్సిటీల నుండి వచ్చే తప్పుడు సమాచారాన్ని ఎదుర్కోవడానికి ఇది ఎంత అవసరమో మనకు తెలుసు. కాబట్టి అవును, సమర్థవంతమైన సైన్స్ విద్య ఒక మంచి పౌరుణ్ణి తయారు చేస్తుంది.
ఈ విలువలు వింటుంటే అద్భుతంగా ఉన్నాయి. నిజాయితీ, సహకారం. కానీ ఇవి కాగితంపై నుండి తరగతి గదిలోకి రాకపోతే ప్రయోజనం లేదు కదా?
లేదు.
ఈ ఆదర్శాలను ఆచరణలో పెట్టడానికి ఈ పత్రం ఏమైనా నిర్దిష్టమైన పద్ధతులను సూచిస్తోందా?
సూచిస్తోంది. బోధన అనేది ఒకే విధానం అందరికీ సరిపోదు అనే సూత్రంపై ఆధారపడి ఉంటుంది. అందుకే విద్యాస్థాయిని బట్టి పద్ధతులు మారుతాయి. ప్రాథమిక స్థాయిలో, అంటే ప్రైమరీ లెవెల్లో పునాదులపై దృష్టి ఉంటుంది.
పునాదులు అంటే?
ఇక్కడ ప్రధాన లక్ష్యం పిల్లలలో సహజంగా ఉండే కుతూహలాన్ని కాపాడటం, దాన్ని మరింత పెంపొందించడం, వాళ్ల పరిశీలనా నైపుణ్యాలను మెరుగుపరచటం, పరిసరాల్లోని వస్తువులను వాటి లక్షణాల ఆధారంగా వర్గీకరించడం, ఇంకా చాలా సరళమైన ప్రయోగాలు చేయడం వంటివి.
ఉదాహరణకు?
ఉదాహరణకు ఒక విత్తనం ఎలా మొలకెత్తుతుందో రోజూ గమనించి నోట్ చేసుకోవడం లాంటివి.
ప్రాథమిక స్థాయిలో కుతూహలాన్ని పెంచడమన్నారు. బావుంది. కాని ఉన్నత ప్రాథమిక స్థాయికి రాగానే సిలబస్, పరీక్షల ఒత్తిడి మొదలవుతుంది. అప్పుడు ఈ కుతూహలాన్ని చంపకుండా క్లిష్టమైన విషయాలను ఎలా బోధించాలి? ఈ రెండింటి మధ్య సమతుల్యం సాధించటంపై ఈ పత్రం ఏమైనా చెబుతోందా?
ఇది చాలా ఆచరణాత్మకమైన ప్రశ్న. ఈ పత్రం నేరుగా ఆ ఒత్తిడి గురించి మాట్లాడకపోయినా అది సూచించే పద్ధతిలోనే సమాధానం ఉంది.
అలాగా.
ఉన్నత ప్రాథమిక స్థాయిలో విద్యార్థులు తమకు సుపరిచితమైన అనుభవాల ద్వారా శాస్త్రీయ సూత్రాలను అర్థం చేసుకోవాలని చెబుతోంది.
ఓ.
ఉదాహరణకు పీడనం అనే క్లిష్టమైన భావనను నేరుగా ఫార్ములా చెప్పి బోధించే బదులు ఒక సంచిని భుజంపై వేసుకున్నప్పుడు దాని పట్టీలు వెడల్పుగా ఉంటే ఎందుకు నొప్పి తక్కువగా ఉంటుంది అనే రోజువారీ అనుభవం నుండి ప్రారంభించాలి.
ఆ.
అప్పుడు అభ్యాసం భారమనిపించదు, ఒక అన్వేషణలా ఉంటుంది.
అంటే వాస్తవ జీవిత అనుభవాలకు సైన్స్ సూత్రాలను ముడిపెట్టడమన్నమాట. ఇక మాధ్యమిక స్థాయి, సెకండరీ లెవెల్కొచ్చేసరికి ఇది దాదాపుగా నిజమైన శాస్త్రీయ పద్ధతికి దగ్గరగా వెళ్తుందనుకుంటా.
మీరు చెప్పింది కరెక్ట్. మాధ్యమిక స్థాయిలో శాస్త్రీయ పద్ధతిలో సమస్యలను ఎలా పరిష్కరించాలి అనే దానిపై దృష్టి సారిస్తారు.
హ్మ్.
అంటే ఒక సమస్యను గుర్తించడం, పరికల్పన చేయడం, ప్రయోగం రూపకల్పన చేయడం, డేటాను విశ్లేషించడం, ఒక నిర్ధారణకు రావడం, ఇలాంటి ఉన్నత స్థాయి ఆలోచనా నైపుణ్యాలను అభివృద్ధి చేస్తారు.
ఈ పత్రంలో కొన్ని నిర్దిష్ట బోధనా పద్ధతులు కూడా ఉన్నాయి. నాకు అన్వేషణా పద్ధతి, ఇన్క్వైరీ మెథడ్ అనే పదం ఆసక్తిగా అనిపించింది. అంటే ఏమిటది?
ఆ
అంటే ఆకులు ఆకుపచ్చగా ఎందుకుంటాయి అని ఉపాధ్యాయుడు చెప్పే బదులు, ఆకులు ఎందుకు ఆకుపచ్చగా ఉంటాయో కనుక్కోవటానికి మనం ఏం చెయ్యొచ్చు అని విద్యార్థులను అడగడమేనా?
సరిగ్గా అదే.
వాళ్నే ప్రయోగాలు చేసి, సాక్ష్యాలు సేకరించి తమ వాదనను వినిపించాలి. అంతేనా?
సరిగ్గా అదే. మీరు దానిని చాలా చక్కగా వివరించారు. మన దగ్గరున్న ఒక చిత్రం కూడా ఇన్క్వైరీ బేస్డ్ సైన్స్ ఎడ్యుకేషన్ గురించే చెబుతోంది. ఇది కేవలం ప్రశ్నలు అడగటం మాత్రమే కాదు.
ఓ.
దీనిలో వాదన, ఆర్గ్యుమెంటేషన్ కూడా ఒక ముఖ్య భాగం. అంటే నా ప్రయోగం ప్రకారం సూర్యరశ్మి వల్లే ఆకులు ఆకుపచ్చగా ఉంటున్నాయని నేను భావిస్తున్నాను, ఎందుకంటే నేను సూర్యరశ్మి తగలని ఆకును తగిలిన ఆకును పోల్చి చూశాను అని సాక్ష్యాలతో వాదించడం నేర్చుకుంటారు.
ఆ చిత్రంలో ఆథెంటిక్ అండ్ రెలవెంట్ కాంటెక్స్ట్ అని కూడా ఉంది. అంటే వాస్తవ ప్రపంచానికి సంబంధించిన సందర్భాలను సృష్టించడం.
అవును.
నాకు గుర్తుంది, మా స్కూల్లో ఫీల్డ్ ట్రిప్ అంటే పార్కుకి తీసుకెళ్లి ఆడుకోమనేవారు. కాని ఇక్కడ చెబుతున్న క్షేత్ర పర్యటన వేరు. అంటే ఒక చెరువు దగ్గరికి తీసుకెళ్లి అక్కడి నీటి నాణ్యతను పరీక్షించడం లాంటివి అనమాట. అప్పుడే దానికొక అర్థముంటుంది.
<laughs> ఖచ్చితంగా. అప్పుడే అభ్యాసం తరగతి గదికి పరిమితం కాకుండా వాస్తవ ప్రపంచంతో కనెక్ట్ అవుతుంది. ఈ పత్రంలో సహకార బోధన అంటే కొలాబరేటివ్ లెర్నింగ్ గురించి కూడా ప్రస్తావించారు.
దాని గురించి నాకొక సందేహం ఉంది. థియరీలో బాగుంది, కాని ఆచరణలో ఒక గ్రూప్ ప్రాజెక్ట్ ఇస్తే ఒకరిద్దరు చురుకైన విద్యార్థులు పని పూర్తి చేస్తారు, మిగతా వాళ్ళు ఖాళీగా ఉంటారు.
నిజమే.
ఈ సమస్యను అధిగమించడానికి ఈ పత్రంలో ఏమైనా వ్యూహాలున్నాయా? లేదంటే ఇది ఉపాధ్యాయుడి నైపుణ్యంపైనే ఆధారపడి ఉంటుందా?
ఇది చాలా వాస్తవమైన సమస్య. పత్రం నేరుగా పరిష్కారాలివ్వదు, కానీ దాని స్ఫూర్తిని మనం అర్థం చేసుకోవాలి.
ఉమ్.
సమర్థవంతమైన సహకార బోధనలో ఉపాధ్యాయుడు ప్రతి విద్యార్థికి ఒక నిర్దిష్టమైన పాత్రను కేటాయించాలి. ఒకరు డేటా సేకరిస్తే మరొకరు దాన్ని విశ్లేషించాలి, ఇంకొకరు దాన్ని ప్రజెంట్ చేయాలి.
ఓ, అప్పుడు అందరి భాగస్వామ్యం ఉంటుందన్నమాట.
అవును, అప్పుడుంటుంది. ఇది ఖచ్చితంగా ఉపాధ్యాయుడి నైపుణ్యంపైనే ఆధారపడి ఉంటుంది. ఈ పద్ధతులన్నీ కేవలం టూల్స్ మాత్రమే. వాటిని ఎలా వాడాలనేది ఉపాధ్యాయుడే నిర్ణయించాలి.
అర్థమైంది. సరే, మనం బోధనా పద్ధతుల గురించి మాట్లాడుకున్నాం. కానీ ఈ కొత్త పద్ధతులు పనిచేస్తున్నాయో లేదో ఎలా తెలుస్తుంది? విద్యార్థులు నేర్చుకున్నారని ఎలా నిర్ధారించుకోవాలి? ఇక్కడే విద్యా ప్రమాణాలు, మూల్యాంకనం వస్తాయే అనుకుంటా.
అవును, ఇక్కడే సంప్రదాయ పద్ధతికి ఈ పత్రం సూచించే పద్ధతికి మధ్య పెద్ద తేడా కనిపిస్తోంది. విద్యా ప్రమాణాలు బహుముఖంగా ఉంటాయి. కేవలం జ్ఞాన ప్రమాణం మాత్రమే కాదు.
అంటే వాస్తవాలు ఎంత గుర్తున్నాయని చూడటం మాత్రమే కాదు.
కరెక్ట్. ఆలోచన నైపుణ్యాల ప్రమాణం అంటే వాళ్ళు విశ్లేషించగలుగుతున్నారా, సమస్యలను పరిష్కరించగలుగుతున్నారా అని చూడాలి. అలాగే ప్రక్రియా నైపుణ్యాల ప్రమాణం అంటే ప్రయోగాలు సరిగ్గా చేయగలుగుతున్నారా అని గమనించాలి.
ఒక్క నిమిషం. అంటే ఈ పత్రం ప్రకారం ఒక విద్యార్థి మూల్యాంకనమంటే కేవలం పరీక్షలో ఎన్ని మార్కులొచ్చాయని కాదు. అతను ప్రయోగాలు సరిగ్గా చేశాడా, సమాజంపై సైన్స్ ప్రభావాన్ని అర్థం చేసుకున్నాడా, నైతికంగా ప్రవర్తిస్తున్నాడా, ఇవన్నీ చూడాలంటున్నారు. ఇది చాలా పెద్ద మార్పు కదా?
ఇది విప్లవాత్మకమైన మార్పు. అందుకే విలువల ప్రమాణం అని కూడా ఒకటుంది. పర్యావరణం పట్ల బాధ్యత, శాస్త్రీయ నిజాయితీ వంటి విలువలను కూడా అంచనా వేయాలి. ఈ ఐదు ప్రమాణాల ఆధారంగా అంచనా వేసినప్పుడే సంపూర్ణ అభ్యాసం జరిగినట్లు.
లేకపోతే అది కేవలం సమాచారాన్ని బదిలీ చేయడమే అవుతుంది.
సరిగ్గా చెప్పారు.
మన దగ్గరున్న మరో చిత్రం పాఠ్య ప్రణాళిక అంటే కరిక్యులం రూపకల్పన గురించి ఒక వలయంలా చూపిస్తుంది. లక్ష్యాలు, జ్ఞానం, అభ్యాస అనుభవం, మూల్యాంకనం, మళ్లీ లక్ష్యాలు. ఇదొక నిరంతర ప్రక్రియ అనిపిస్తోంది.
ఖచ్చితంగా. దీన్ని అభ్యాస బోధనా వలయం అంటారు. ఇది ఒక యాప్ డెవలప్ చేయడం లాంటిది. మొదట యాప్ ఏం చేయాలో లక్ష్యాలు పెట్టుకుంటారు, దానికి కోడ్ రాస్తారు, తర్వాత దాన్ని టెస్ట్ చేస్తారు.
బగ్స్ ఉంటే
బగ్స్ ఉంటే మళ్లీ మొదటికి వెళ్ళి దాన్ని సరిచేస్తారు. మన బోధన కూడా అంతే. మూల్యాంకనంలో వచ్చిన ఫలితాల ఆధారంగా మన లక్ష్యాలు సరైనవేనా, మన బోధనా పద్ధతులు ప్రభావవంతంగా ఉన్నాయా అని నిరంతరం సమీక్షించుకుని మెరుగుపరుచుకుంటూ ఉండాలి.
ఇక చివరిగా మూల్యాంకనం. ఇందులో సాంశ అంటే సమ్మిటివ్ మరియు నిరంతర కంటిన్యూస్ మూల్యాంకనం అని రెండు రకాలున్నాయి. ఈ పదాలు వినడానికి కొంచెం క్లిష్టంగా ఉన్నాయి. సులభంగా వివరిస్తారా?
తప్పకుండా. సాంశ, నిరంతర మూల్యాంకనం మధ్య తేడా ఒక చెఫ్ వంటని రుచి చూడటం లాంటిది.
ఓ, బాగుంది.
చెఫ్ వంట చేస్తున్నప్పుడు మధ్యలో ఉప్పు సరిపోయిందో లేదో అని రుచి చూస్తే అది నిరంతర మూల్యాంకనం. ఏమైనా తప్పులుంటే వెంటనే సరిదిద్దుకోవచ్చు.
కరెక్ట్.
అదే వంట అంతా పూర్తయ్యాక తినేవాళ్లు రుచి చూసి తీర్పిస్తే అది సాంశ్య మూల్యాంకనం. అప్పటికప్పుడు మార్చడానికి ఏమీ ఉండదు. మన ఫైనల్ పరీక్షలు సాంశ్య మూల్యాంకనం లాంటివి.
ఎంత మంచి పోలిక!
అంటే నిరంతర మూల్యాంకనం అంటే యూనిట్ టెస్ట్లు, క్లాస్లో ప్రశ్నలడగడం వంటివి. విద్యార్థి ఎక్కడ వెనుకబడుతున్నాడో ఎప్పటికప్పుడు గుర్తించి అతనికి సహాయం చేయడానికి ఉపయోగపడతాయి.
అవును.
లోపాలను సరిదిద్దే అభ్యాసాన్నే ఇది ప్రోత్సహిస్తోంది.
అర్థమైంది.
అందుకే ఈ పత్రం మూల్యాంకన సాధనాలుగా కేవలం పరీక్షలే కాకుండా క్విజ్లు, ప్రాజెక్టులు, సంభాషణలు మరియు పోర్ట్ఫోలియోలు కూడా ఉపయోగించాలని చెబుతోంది.
పోర్ట్ఫోలియో అంటే?
పోర్ట్ఫోలియో అంటే విద్యార్థి ఒక సంవత్సర కాలంలో చేసిన అన్ని మంచి పనులను, ప్రాజెక్టులను ఒక ఫైల్లో భద్రపరచడం. ఇది వాళ్ల పురోగతిని చూపించడానికి కేవలం మార్కుల జాబితా కంటే చాలా శక్తివంతమైన సాధనం.
మొత్తం మీద ఈ చర్చను ముగిస్తే, సైన్స్ బోధన అనేది కేవలం సమాచారాన్ని అందించే ప్రక్రియ కాదు, అదొక ఆలోచనా విధానాన్ని, ఒక దృక్పథాన్ని నిర్మించే ప్రక్రియ.
అవును.
ఈ పత్రం చివర్లో ఉన్న వాక్యం నాకు బాగా నచ్చింది. సైన్స్ అనేది కేవలం విషయాల సమాహారం కాదు, అదొక ఆలోచనా విధానం.
ఖచ్చితంగా. సమర్థవంతమైన సైన్స్ బోధన విద్యార్థులను కేవలం శాస్త్రవేత్తలుగానే కాకుండా తమ జీవితంలో ఎదురయ్యే ఏ సమస్యలైనా విశ్లేషించి పరిష్కరించగల నైతిక విలువలు కలిగిన పౌరులుగా తయారు చేయడంలో కీలక పాత్ర పోషిస్తుంది.
ఇది సమాజానికి సేవ చేసే వ్యక్తులను తయారు చేస్తుంది.
అవును.
ఈ పత్రం సైన్స్ బోధనకు ఒక పటిష్టమైన, ఆదర్శవంతమైన ఫ్రేమ్వర్క్ను అందిస్తుంది. అయితే నా మదిలో ఒక ప్రశ్న మిగిలిపోయింది.
ఏమిటది?
వేగంగా మారుతున్న శాస్త్రీయ ప్రపంచంలో మరియు ఫేక్ న్యూస్, తప్పుడు సమాచారం ప్రబలుతున్న ఈ రోజుల్లో, పాఠ్యపుస్తకాల్లో ఉన్న తెలిసిన విషయాలను బోధించడమే కాకుండా విద్యార్థులు తమ జీవితకాలంలో ఎదుర్కొనే కొత్త, కొన్నిసార్లు పరస్పర విరుద్ధమైన శాస్త్రీయ వాదనలను విమర్శనాత్మకంగా విశ్లేషించే నైపుణ్యాలను ఈ ఫ్రేమ్వర్క్ ఎలా అందించగలదు? ఇది మనం ఆలోచించాల్సిన విషయం.